అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు మరొక మాటతో మళ్ళీ మీలో కలుద్దామని చెప్పి మళ్ళీ నేను వచ్చాను. మనిషి జీవితం ఉన్నన్నాళ్ళు కష్టాలతో సుఖాలతో సాగిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో మనం ఊహించలేము. మానవులంతా ఒకటే అని పెద్దలు అంటారు. కానీ ఆ మానవులలో రెండు కులాలు ఉన్నాయి. ఒకటి ధనవంతుల కులం, రెండవది పేద కులం. పేదగా పుట్టడం మన లక్షణం కాదు, ధనవంతుడిగా పుట్టడం ధనవంతుడి లక్షణం కూడా కాదు. కానీ ఈ రెండింటినీ వేరుగా చూడడం ఈ సమాజ నైజం. పేదవాడికి సమాజంలో పెద్ద గౌరవం దొరకదు, ధనవంతుడికి మాత్రం రాక్షస బుద్ధిని కొంతమంది ప్రవర్తిస్తున్న దాన్ని సమర్థించే వాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ పేదవాడికి మాత్రం పెదవి దాటితే వాడు ని శిక్షించడానికి సమాజం చూస్తుంది. అందుకే పేదవాడు అనేవాడిని మనం వారిని సహకార సహకారం అందిస్తూ చేదోడు వాదోడుగా పేదవాడిని కూడా ధనవంతులాగే గౌరవించవలసినటువంటి ఉంది. కనుక ఆ పేదవాడి బ్రతుకు బాగుండాలని, ఎటువంటి కష్టం నష్టం జరగకుండా వారు కూడా మూడు పూటల ఐదు వేళ్లతో నోటికి వెళితే, అన్నం వెళితే అది ఆనందంగా వారు జీవిస్తుంటే మనం కూడా ఆ ఆనందంలో భాగమై ఉండాలే తప్ప ఈర్ష్య స్వభావంతో ఉండడం సరైనది కాదు అని నా మాట. అయితే ఇప్పుడు అందుకు ఉదాహరణగా ఒక చిన్న మాట రాశాను. అది ఎలాంటిదంటే, మనిషి జీవితం ఒక రైలు ప్రయాణం ప్రయాణం వంటిది. ధనవంతుడు ఏసీ రిజర్వేషన్లో వెళతాడు, మధ్య తరగతి వాడు రిజర్వేషన్లో వెళతాడు, పేదవాడు మాత్రం జనరల్ కంపార్ట్మెంట్లో ఏదో ఒక మూల కూర్చొని వెళ్తాడు. అయితే ప్రయాణం మాత్రం ధనవంతుడికైనా, మధ్యతరగతి వాడికైనా, పేదవాడికైనా ఒకటే అవుతుంది. కానీ మనం మాత్రం జనరల్ బోగీలోనే పేదవాడు ప్రయాణం చేయవలసినటువంటి దారిద్ర్యం ఏర్పడింది. మిత్రులారా, మీ అందరూ గమనించి పేదవాడిని మనం సహకరిద్దాం. మంచి గౌరవాన్ని, తోడ్పాటుని అలాంటి వారిని అందించి ఒక గుర్తింపును తీసుకు రావాలని మన నేను కోరుకుంటూ, ఈ పేదరికం అనేది సహజం, ధనం అనేది సహజం, శరీరం అనేది అసహజం. ధనం వస్తుంది, పోతుంది, శాశ్వతం కాదు. పేదరికం వస్తుంది, పోతుంది. సుఖం వస్తుంది, పోతుంది. దుఃఖం వస్తుంది, పోతుంది. ఈ సుఖ దుఃఖాల కోసం మనం ఈ అశాశ్వతమైన శరీరం కోసం మనం సంపాదించినటువంటి ధనాన్ని కొంతలో కొంత పేదవారికి ఇచ్చి వారికి చేయూతను అందిద్దాం. ఈ మాట విన్నందుకు ధన్యవాదాలు. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు.